So hi friends, welcome back to our channel. So friends, మీకు యూట్యూబ్లో ఈ విధంగా ఏదైనా సాంగ్స్ మీరు వినాలనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ పర్పస్ కోసం ఇక్కడ చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్, మనం ఈ విధంగా యూట్యూబ్లో ఏదైనా సాంగ్ మనం వినాలనుకోండి, సో మనము కంప్లీట్గా సాంగ్ ప్లే చేసిన తర్వాత ఈ విధంగా బ్యాక్ వచ్చేసి సాంగ్ అనేది ఆటోమేటిక్గా మనకు కట్ అయిపోతుంది అన్నమాట. బ్యాక్గ్రౌండ్లో సాంగ్ అనేది ప్లే అనేది అవ్వదు. సో ఒకవేళ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ పర్పస్ కోసం ఇక్కడ మనం ఒక సాంగ్ అనేది ప్లే చేద్దాం చూడండి. ఇక్కడ సాంగ్ అనేది ప్లే అవుతుంది చూడండి. ఈ సాంగ్ని మనము ఇక్కడ క్లోజ్ చేసిన తర్వాత కూడా మనకు బ్యాక్గ్రౌండ్లో సాంగ్ అనేది ప్లే అవ్వాలి, కానీ ఇక్కడ ప్లే అనేది అవ్వటం లేదు. దానికి సంబంధించి ఒక చిన్న సెట్టింగ్ చేస్తే చాలు, మీరు యూట్యూబ్లో ఎలాంటి సాంగ్స్ అయినా ఈ విధంగా సో కంప్లీట్గా మీ మొబైల్ని ఈ విధంగా ఆఫ్ చేసేసి అయినా సరే కంప్లీట్గా ఇక్కడ నుంచి మీరు సాంగ్ అనేది వినొచ్చు అనమాట. సో అది ఏ విధంగా వినాలి, దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ముందు, నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు fast time tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలాగే వీడియో తెచ్చిన లైక్ చేసి కామెంట్ సెక్షన్లో గుడ్ వీడియోని కామెంట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, అందుకోసం మీరు ఏం చేయాలంటే ముందుగా సో మీ మొబైల్లో క్రోమ్ బ్రౌజర్ అప్లికేషన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ బాక్స్లో యూట్యూబ్ అని సెర్చ్ అనేది చేయండి. సో ఇక్కడ నేను సెర్చ్ చేస్తున్నాను చూడండి. సో youtube.com ఈ విధంగా youtube.com అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి మనకు ఈ విధంగా దీని యొక్క ఇంటర్ఫేస్ ఓపెన్ అయిపోతుంది. సో దాని తర్వాత ఇక్కడ 3 డాట్స్ పైన ట్యాప్ చేసి ఇక్కడ మనకు డెస్క్టాప్ సైట్ అనేది ఉంటుంది అన్నమాట. ఇక్కడ చూడండి, డెస్క్టాప్ సైట్ అనమాట, ఇక్కడ చూసుకోవచ్చు మీరు. సో ఈ డెస్క్టాప్ సైట్ని మీరు ఆన్ చేసేయండి. ఆన్ చేసేసి మనకు ఇది ఈ విధంగా ఓపెన్ అనేది అవుతుంది అనమాట. స్క్రీన్ ఇంకా కొంచెం చిన్నగా ఓపెన్ అవుతుంది. సో దాన్ని మనం ఇప్పుడు చూడండి, ఇక్కడ సెర్చ్ ఆప్షన్ ఉంటుంది మనకు. సో ఈ సెర్చ్ ఆప్షన్లో మీకు నచ్చినటువంటి సాంగ్ అనేది సెలెక్ట్ అనేది చేయండి. దాని తర్వాత ఇక్కడ ఈ విధంగా ప్లే చేయండి. సో చూడండి, నేనైతే సాంగ్ అనేది ప్లే చేస్తున్నాను.
Eyes in the sky, gazing far into the
so friends చూశారు కదా, సాంగ్ అయితే ప్లే అవుతుంది అనమాట. చూడండి, మనకు యాడ్స్ కూడా వస్తున్నాయి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇక్కడ నేను సాంగ్ అయితే ఆఫ్ చేయడం జరిగింది. దాని తర్వాత కంప్లీట్గా బ్యాక్ వచ్చేసి ఇక్కడ మొబైల్ టర్న్ ఆఫ్ చేయడం జరిగింది. దాని తర్వాత ఆన్ చేశాను. ఇక్కడ నుంచి చూడండి, సో ఆటోమేటిక్ మన బ్యాక్గ్రౌండ్లో సాంగ్ అనేది ఇక్కడ ప్లే అవుతుంది. ఇక్కడ చూడండి, ప్లే చేస్తున్నాను చూడండి ఇక్కడ ఆటోమేటిక్గా. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మనకు సాంగ్ అయితే ప్లే అవుతుంది అనమాట.
feel.
సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ విధంగా కంప్లీట్గా మీరు సాంగ్ అనేది వినొచ్చు అనమాట. సో యూట్యూబ్ స్టూడియోని కంప్లీట్గా మీరు ఇక్కడ నుంచి కంప్లీట్గా క్లోజ్ చేసి మీ మొబైల్ని ఈ విధంగా సో కంప్లీట్గా లాక్ వేసిన తర్వాత కూడా మీరు సాంగ్ అనేది వినొచ్చు అనమాట, ఈ చిన్న సెట్టింగ్ని యూజ్ చేసి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. Okay friends, thanks for watching this video. Jai Hind.